డైవర్షన్లో పక్కకి వెళ్ళం అక్కడ ప్రకాష్ రెడ్డి అని చిత్తూరు జిల్లా వైఎస్ఆర్సిపి సెక్రటరీ ప్రకాష్ రెడ్డి ఆయనకి ఇరవై ఐదు ఎకరాలు మ్యాంగో తోట ఉంది ఇరవై ఐదు ఎకరాలు మ్యాంగో తోట యజమాని మేము పన్నెండు రూపాయలు పెడితే అమ్మేశాడంతా ఒక నాలుగైదు ట్రాక్టర్లే ఆ తోటలో పెట్టుకున్నాడు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి కారు తోట ముందుకు వచ్చిందో పురుగుల్లాగా ఐదు ట్రాక్టర్లు వచ్చాయి రోడ్డు మీద మామిడికాయలన్నీ కింద పోశారు పోని కింద ప్లాండ్గా పోసుకున్నారు నువ్వు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి నీకు బాధ్యత ఉందా లేదా నువ్వు చూసి దిగి మామిడికాయలు చూడాలి మామిడికాయలు తొక్కుకొని రైతులు మామిడికాయలు ప్రభుత్వం కొనడం లేదు రైతులు తీవ్రమైనటువంటి ఆందోళనతో ఉన్నారు అని చెప్పి నువ్వు ఇంత దారుణంగా ఒక క్రిమినల్ మేము ప్రతిరోజు చెప్పాలంటే మాకే బాధగా ఉంది ఒక క్రిమినల్ రాజకీయ ముసుగులో ఒక ప్లాన్ ప్రకారం ఏ విధంగా వ్యవహరిస్తారో మేము అప్రమత్తంగా లేకపోతే చాలా పెద్ద ప్రమాదం జరుగుతారు ఇలాగే ఐదు సంవత్సరాలు ఇవి చెప్పకపోతే ప్రజలకు తెలియదు ఎవరవేవి మామిడి పొలం తెచ్చినవి ఎవరివి ఐదు ట్రాక్టర్లు ఏపీ జీరో త్రీ డబల్ఏ జీరో టూ వన్ ఎయిట్ ఏపీ జీరో త్రీ డబల్ఏ జీరో టూ వన్ ఎయిట్ ఏపీ టూ జీరో యూ నైన్ టూ వన్ టూ ఏపీ జీరో త్రీ ఎం జీరో వన్ ఎయిట్ ఏపీ జీరో త్రీ ఎస్ ఎయిట్ ఫైవ్ ఫోర్ టూ ఏపీ జీరో త్రీ టీబి డబల్ ఫైవ్ త్రీ టూ ఈ ఐదు ట్రాక్టర్లు శేఖర్ రెడ్డి అని చెప్పి తింబోజీపాలెం ఎక్స్ వైపీసీపీ సర్పంచ్ ఈ ఐదు ట్రాక్టర్లు ఈ శేఖర్ రెడ్డి అనే వైసీపీ సర్పంచ్ ఎక్స్ తీసుకొచ్చి ప్రకాష్ రెడ్డి వైసీపీ సెక్రటరీ తోటలో పెట్టి ఆ వైసీపీ సెక్రటరీ తోటలో ఐదు లోడ్లు ట్రాక్టర్ మీద ఎక్కించి జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు అవి రోడ్డు మీదకి తెచ్చి ఒలిపి రైతులు ఒలిపేస్తున్నారు కొండం లేదని ఎంత క్రిమినల్గా వ్యవహరించారో రాష్ట్ర ప్రజలు ఒకసారి అర్థం చేసుకోమని చెప్తున్నాను ఈరోజు జనాలు కూడా నేను చెప్పవసరం లేదు వీడియోస్ అన్నీ మా వాళ్ళు చూపిస్తారు ఇది ప్లాండ్గా రైతులు నేను చాలా దగ్గర చూశాను రోజైతే చాలా హ్యాపీగా ఉంది వాస్తవాలు చెప్పారు అయిపోని పెళ్ళికి బాధ్యాలు ఎందుకు ముగిస్తున్నావు ప్రభుత్వం కష్టాలున్నాయి లేవని చెప్పడం లేదు మాట్లాడితే పక్కన కర్ణాటకలో పదహారున్నర కొనేస్తున్నారని కేంద్ర ప్రభుత్వం కర్ణాటక జీవో ఇచ్చేసింది ఆంధ్ర సాధించుకోలేదని తప్పుడు సమాచారం టీవీ ఉంది పేపర్ ఉంది సోషల్ మీడియా ఉంది నేను చాలాసార్లు చెప్పాను ఆ ప్రభుత్వం కేంద్రం వైపు చూసిందో ఏమో కానీ మేము కేంద్రం వైపు చూడలేదు మేమే ముందు నాలుగు రూపాయలు రాష్ట్ర ఆరు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్లు చివర కాయ వరకు మేము కొంటాం దీనికి రెండు వందల అరవై కోట్లు ఖర్చు అవుతుంది మేమే డైరెక్ట్గా రైతుల అకౌంట్లో ఇస్తామని చెప్పి ఈ కార్యక్రమాన్ని మేము నడిపించాం ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కర్ణాటక లాంటి రాష్ట్రానికి ఇచ్చిన జీవో మనకిస్తే మాకైనటువంటి రెండు వందల అరవై కోట్ల రూపాయలు ఒక నూట ముప్పై కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి సేవింగ్ వస్తుంది తప్ప దీనివల్ల రైతుకేమి నష్టం లేదు ఈరోజు కర్ణాటక ఇచ్చిన జీవో కూడా ఇంప్లిమెంట్ చేయడం లేదు వాళ్ళ దగ్గర డబ్బులు లేవు చేయడం లేదు ఇదే మామిడి తమిళనాడులో పండింది కనీసం వాళ్ళు స్పందించలేదు మనం రైతు కష్టాన్ని చూసి ఇబ్బంది చూసి ఈ కార్యక్రమం మనం చేశాం చేస్తే